మగవారికి షుగర్ వ్యాధి వచ్చి 4-5 సంవత్సరాలు గడిచేసరికి ఆ షుగర్ వ్యాధి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ కారణంగా అంగస్తంభన సమస్య 100కి 80-90% మందికి 4-5 ఏళ్ల నుంచే మొదలవుతూ ఉంది. దీనికి కారణం ఏమిటంటే రక్త ప్రసరణలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉండటం వల్ల ఆ చక్కెర వల్ల రక్తనాళాల్లో గట్టితనం అనేది వచ్చేస్తూ ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ కూడా స్లో అవుతుంది. ముఖ్యంగా అంగానికి వెళ్ళే రక్త ప్రసరణ వ్యవస్థ సన్నగిల్లటము, రక్తం చక్కెర వల్ల కూడా చిక్కబడటము, అంగానికి రక్త సరఫరా తగ్గటం వల్ల అంగం యొక్క వ్యాకోచం కానీ గట్టిపట్టం కానీ రక్త ప్రసరణ సరిగా వెళ్ళకపోతే తగ్గిపోతుంది అన్నమాట. అందుకని రక్త ప్రసరణ వ్యవస్థని షుగర్ వ్యాధి దెబ్బతీస్తూ ఉంటుంది. అందుకని శరీరంలో అన్ని రక్తనాళాల మీద దాని ప్రభావం పడుతుంది. అంచేత డయాబెటీస్ వ్యాధితో బాధపడేవారు షుగర్ వ్యాధిని తగ్గించుకోవడానికి మందులు ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు కదా. ఆ రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్ లేకుండా ఉన్నప్పుడు ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలు మగవారికి వస్తే జీవితకాలం ఇబ్బంది పడుతుంటారు కదా. దాన్ని తగ్గించుకోవటానికి, చక్కెరని సహజంగా నియంత్రించుకోవటానికి మీరు మెంతిపొడి లాంటివి కూడా వాడుకోండి. డయాబెటీస్కి ఇది చాలా బాగా పనికొస్తుంది. ఉదయం భోజనంతో పాటు ఒక స్పూన్ మెంతిపొడి, సాయంకాలం భోజనంతో పాటు ఒక స్పూన్ మెంతిపొడి వేసుకోండి. అలాంటి మెంతిపొడి వాడుకుంటే మీరు మెడిసిన్తో పాటు ఇంకా మెడిసిన్ తగ్గించుకునే స్థితి వస్తుంది, రక్తం పలచబడుతుంది, ఇన్ఫ్లమేషన్ రాకుండా మెంతిపొడి భలే కంట్రోల్ చేస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. అంగస్తంభన సమస్యకి అత్తిపత్తి పొడి కూడా, అంటే టచ్ మీ not వేళ్ల పొడి ఉంటుంది చూసారా, అది కూడా రోజుకొక స్పూన్ నీళ్ళల్లో వేసుకుని మరిగించి ఆ టీలాగా కాసుకుని కొంచెం ఒక స్పూన్ తేనె కలుపు తాగండి. ఇటు మెంతి పొడి వాడండి, అటు అత్తిపత్తి పొడి వాడండి, అంగస్తంభన సమస్య కూడా బాగా తగ్గుతుంది. 2 స్పూన్లు కనుక రోజు అత్తిపత్తి పొడి టీలాగా కాసుకుని తాగితే 12 రోజుల్లోనే 37% లైంగిక సామర్థ్యం ఈ పౌడర్ వల్ల పెరుగుతుంది. అటు షుగర్ తగ్గుతుంది, లైంగిక సామర్థ్యం ఈ పొడి వల్ల కూడా పెరుగుతుంది. అలాంటి మెంతి పొడి ఒరిజినల్గా కావాలనుకున్నప్పుడు thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళు ప్యూర్గా మెంతులను అట్లా చేసేసి మీకు ఆ మంచి ఒరిజినల్ పొడిని అందిస్తున్నారు. దాని ద్వారా డయాబెటీస్ కూడా బాగా మేలు జరుగుతుంది. అత్తిపత్తి పొడి కూడా మీరు తెప్పించుకుంటే చాలా మంచిది, ట్రై చేయండి.